నమస్కారం, Gemini News కి స్వాగతం. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే రామనాయుడు స్టూడియోలో శ్రీదేవి నటించినటువంటి మామ్ సినిమాకు సంబంధించినటువంటి టీజర్ ఆవిష్కరణ జరుగుతుంది. లైవ్ ద్వారా చూద్దాం.
స్టార్ రైటర్ కోన వెంకట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. Please sir.
ముందుగా ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి అలాగే పెద్దలకి అందరికీ నమస్కారం. మామ్, అమ్మ, మమ్మీ పిలుపు ఏదైనా అందులో ప్రేమ ఒకటే. ఇందాక సినిమాలో డైలాగ్ చెప్పినట్టు దేవుడు భగవంతుడు అన్ని చోట్ల ఉండడు, అందుకే అమ్మ సృష్టిస్తాడు అన్నది ఎంత నిజమో, అలాగే ఈ మామ్ చేయడం కోసమే అన్నట్టు శ్రీదేవి గారిని సృష్టించాడు భగవంతుడు, అది కూడా అంతే నిజం. ఎందుకంటే ఆవిడ తప్ప నేను ఇప్పటికి 3-4 టైమ్స్ చూశాను ఈ ఫిలింని. చూసిన ప్రతిసారి ఏదో ఒక బరువు ఎక్కిన ఒక గుండెతోటి ఫస్ట్ టైం చూసినప్పుడు ఆర్ఆర్ లేదు, డబ్బింగ్ లేదు, ఏమీ లేదు. అలాగే ఈచ్ టైం నా ఎమోషన్ లెవెల్స్ ఏమాత్రం తగ్గలేదు. అంటే ప్రతి కొన్ని కథలకి ఆజ్యం చెప్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. 2013 సంవత్సరంలో నేను యుఎస్లో న్యూయార్క్లో సార్, నేను సిటీలో వెళ్తుండగా నన్ను ఎవరో కోనా కోనా అని పిలిచారు. నేను న్యూయార్క్ సిటీ, నన్ను ఎవరు పిలుస్తున్నారు కోనా అని ఇక్కడ న్యూయార్క్లో అని తిరిగి చూస్తే బోనీ గారు. That's how I met him, that's how this film took off. Then అప్పుడు బోనీ గారు, శ్రీదేవి గారు వాళ్ళ పిల్లలతో హాలిడేకి వచ్చారు. ఆవిడ ఎంత చూజీగా ఉంటారంటే, ఒక బ్లాక్ బస్టర్ ఫిలిం, ఆవిడ లాస్ట్ ఫిలిం ఇంగ్లీష్ ఇంగ్లీష్, దాని తర్వాత she was looking for right script. ఆవిడ దగ్గరికి కోకొల్లలుగా ఆఫర్స్ వచ్చి ఉంటాయి. ఆవిడ ఇంటి ముందు క్యూలు కట్టుంటారు, డైరెక్టర్స్, రైటర్స్ ఎన్నో వినుంటారు కూడా. బట్ ఆవిడకి మనస్ఫూర్తిగా ఇది చేయాలి అనిపిస్తే తప్ప, ఆవిడకి లోపల నుంచి ఇది చేయాలన్న బలమైన సంకల్పం వస్తే తప్ప ఆవిడ చేరిన విషయం నాకు అర్థమైంది. అప్పుడు పిలిచి బోనీ గారు వాళ్ళు ఉన్న ప్లేస్కి పిలిచారు. హాలిడేకి వాళ్ళు వచ్చి అక్కడ ఒక అపార్ట్మెంట్ రెంట్ తీసుకుని ఉంటున్నారు. పిలిచి ఇలాగా మేము స్టోరీ కోసం చూస్తున్నాం, నీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగారు. అండ్ అలాగే తను ఏది పడితే అది చేయరు, because even she mother of 2 daughters just like me. So వాళ్ళ పిల్లలు, ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ చూసి గర్వించదగ్గ చిత్రం ఉంటే తప్ప ఆవిడ చేయరని చెప్పారు. నా దగ్గర ఒక చిన్న పాయింట్ ఉంది సార్, అది మీకు నచ్చితే డెవలప్ చేద్దాం అని చెప్పి అప్పుడు ఈ కథ చెప్పడం జరిగింది. ఇది విన్న వెంటనే ఆయనకి నచ్చింది, అలాగే ఆవిడకి చాలా బాగా నచ్చింది. నచ్చడం వేరు, ఎందుకంటే ఆవిడకి ఎంత నచ్చింది అన్నది నేను తర్వాత ఫస్ట్ ఎయిడ్ చూసినప్పుడు అర్థమైంది. ప్రాణం పోశారు. I can't imagine anybody else ma'am in this role. Every frame, every scene, every dialogue unbelievable. And ఈ పిక్చర్కి బిగ్గెస్ట్ ఎసెట్ అండ్ ఏమైనా ఉందంటే బోనీ కపూర్ గారు. Because I know ఆయన once he likes the script, once he likes the team, once he chooses his team, ఆ అవుట్పుట్ కోసం టిల్ the end వరకు whatever it takes. ఇందాక చెప్పినాడు సురేష్ బాబు గారు, budget is no limit, time no limit, but output and the best. అందుకనే ఆయన ఫిలిమ్స్ అన్నీ కూడా గ్రాండ్యూర్ కానీ they are all mile స్టోన్స్గా మనకి మన బాలీవుడ్లో ఇప్పటికీ మిగిలిపోయాయి ఆయన తీసిన చిత్రాలు. అటువంటి ప్రొడ్యూసర్ దొరకడం, అటువంటి ఆర్టిస్ట్ దొరకడం, అంతకు మించి ఒక గొప్ప director, first time director Ravi Udyavar. ఆయన ఇండియాలో top most ad film maker. ఆయనకి ఇది first film. And first film ఆయన హ్యాండిల్ చేయగలుగుతాడో లేదా, because it is a very intense and intense emotional thriller అని నాకు చిన్న భయం ఉంటుంది. Because this is such huge span. అందులో ఉన్న స్టార్ వాల్స్ యాక్టర్స్ మీరు చూస్తే అక్షయ్ ఖన్నా గారు కానీ, నవాజుద్దీన్ సిద్దికీ గారు కానీ, అందరూ ఇంతమందిని హ్యాండిల్ చేయగలరా, and that's his first film అని అనుకున్నా. కానీ ఫస్ట్ టైం చూసినప్పుడు Rush, he was, and when was watching the rush, నేను ఆయన వైపు తిరిగి చూసాను, ఆయన పక్కనే కూర్చున్నారు. చూస్తే ఆయన ఆల్రెడీ ఏడ్ చేస్తున్నాడు. నేను అంటే ఆయన ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఆయన హార్ట్తో ఆయన సినిమా తీసాడో నాకు ఆ రోజు అర్థమైంది. And I'm very proud to be part of this beautiful film. And thanks a lot ma'am, and thanks a lot sir for giving me this opportunity. And రేపొద్దున July 7th is going to be big day for all of us. And మీరు తప్పకుండా, ఎందుకంటే తెలుగు ప్రేక్షకులకి, ఎందుకంటే ఒక అమ్మ సెంటిమెంట్తో ఈ రోజు వరకు వచ్చిన ఏ సినిమా కానీ ఎటువంటి చిత్రమైనా కూడా చాలా పెద్ద ఎత్తున ఆదరించారు. అమ్మకి, అమ్మ ప్రేమకి ఉన్న విలువ అటువంటిది మన తెలుగు ప్రేక్షకుల్లో. మీ అందరికీ తప్పకుండా మీరు నచ్చే చిత్రం అవుతుంది. ఓ జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు ఆవిడ ఈ సినిమా ద్వారా అందుకోబోతారని ఖచ్చితంగా చెప్పగలను. Thank you so much.
Thank you sir, thank you so much. So ఇలానే ఈ కాంబినేషన్ హిట్ అవ్వాలని, మరిన్ని సినిమాలు మీ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. అలాగే పెద్దలు సుబ్బరామరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. Please sir.
Boney Kapoor A cinema తీసినా స్టైలు, ఆ బడ్జెట్, ఆ క్వాలిటీ టాప్ క్లాస్ తీస్తాడు. ఆయన ఇప్పుడు సురేష్ బాబు చెప్పినట్టుగానే ఆయన ఎకానమీ ఎంత ఖర్చు ఎంత లాభం చూడడు. బోనీ కపూర్ ఫిల్మ్ అంటే ఒక క్రియేటివ్ ఉండాలా, నేషనల్ లెవెల్లో టాప్ క్వాలిటీ ఉండాలి. అది అందుచేతనే బోనీ మిస్టర్ ఇండియా కాదు, పుకార్ కాదు, ఎన్ని సినిమాలు అద్భుతంగా తీశాడు, ఎంతో చక్కగా తీశాడు. మళ్ళీ ఇప్పుడు కోన వెంకట్ మంచి successful and very capable writer. అతని సినిమా చాలా హిట్ అయినాయి. సో ఆయన కథని హిందీలో ఎన్నుకొని దాని అన్ని భాషల్లో కూడా ఆ సినిమా రావడం నిజంగా మనం గర్వించాలి. శ్రీదేవి ఒక ఆమె ఎటర్నల్ స్టార్. ఆమె నటనలో కానీ, ఆమె ఏకాగ్రతలో కానీ, అందంలో కానీ దానికి తిరుగులేదు. దానికి కారణం కూడా ఒక రహస్యం ఉంది. ఆమె ఎంత బయట అందమో మనసు అంత మంచిది, అంత కల్చర్డ్, అంత అఫెక్షనేట్ పర్సనాలిటీ. అది అందుకే భగవంతుడు ఆమెకి ఎటర్నల్ బ్యూటీ ఇచ్చాడని చెప్పాలన్నమాట. మరి ఆ రోజుల్లో నేను యాష్ చోప్రా కలిసి చాందినీ లెమ్మే సినిమాలు తీసాం. అవి సూపర్ హిట్ అయింది. దానికి శ్రీదేవి లైఫ్ ఇచ్చింది ఆ రెండు సినిమాల్లో కూడా. మళ్ళీ ఇప్పుడు కూడా శ్రీదేవి చాందిని ఎలా ఉందో ఇప్పుడు అట్నే ఉంది, ఏమాత్రం తేడా లేదు. ఇది నిజంగా గొప్ప విషయం. దానికి కారణం ఏంటంటే ఆమెలో ఉన్నటువంటి మంచితనం, ఆ భగవంతుడి యొక్క దయ అని చెప్పాలన్నమాట. ఈరోజు మనకు అమ్మ ఎంత గొప్పవాడైనా తల్లి ఆ జీవితంలో ముఖ్యమైన కీలక పాత్ర. సో ఆ అమ్మ మీద సెంటిమెంట్తో సినిమా తీయడం, దాంట్లో శ్రీదేవి అద్భుతంగా ఇప్పుడు ట్రైలర్ చూస్తుంటే లీనమైపోయింది. రేపు సినిమాలో ఖచ్చితంగా తెలుగు ప్రజలు ఎంత సంతోషపడతారు, అయ్యో మా అమ్మాయి, మన తెలుగు అమ్మాయి మళ్ళీ ఒక్కోసారి మనకు అవకాశం ఇస్తుంది, తెలుగు అమ్మాయి తమిళ్, మలయాళం, హిందీ అన్ని భాషల్లో కూడా వస్తుంది, మరి మన తెలుగులో వచ్చిందని చెప్పి మనం గర్విస్తాం, సంతోషిస్తాం, అభినందిస్తాం. సో ఖచ్చితంగా this film is bound to be super hit, nobody can stop it. ఇంకొకటి కూడా ఏమిటంటే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, మరి మన కొత్త డైరెక్టర్ ఆయన చాలా బాగా తీశారని చెప్పి ఇప్పుడు శ్రీదేవి అరవింద్ ఇప్పుడు మన శ్రీదేవి చెప్తుంది చాలా అద్భుతంగా టేకింగ్ తీశాడని చెప్పి. సో అంత బ్రహ్మాండంగా ఉంది, దానికి తిరుగులేదు. ఆఖరిని చెప్పాలంటే తెలుగు ప్రేక్షకులు అదృష్టవంతులు, మళ్ళీ మన శ్రీదేవిని చక్కగా హాయిగా చూడబోతున్నాం. Thanks. So hit అవుతుంది, మళ్ళీ అప్పుడు పెద్ద ఫంక్షన్ చేస్తాం హిట్ అయిన తర్వాత.
Thank you sir, thank you so much. అలాగే ఎన్నో అద్భుతమైన చిత్రాల్ని, భారీ చిత్రాల్ని మనందరికీ అందించిన ప్రొడ్యూసర్ బోనీ కపూర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. Please.
Good evening, everybody. I hope you all have liked what you all have seen, because my friend Suresh, my brother Suresh, our Guru Raghavendra Rao Garu, and our family member Subbiram Reddy Garu have spoken enough. I understood most of what they spoke. They spoke only very good things about us. So believe all what you want to believe, but here I am, and here she is. Well, I would like to just thank Suresh, Raghavendra Rao Garu, Subbiram Reddy Garu, and Kona to spare their precious time to be here for the launch of our trailer. This is a film which I think a lot has been spoken. Kona Garu has spoken. Suresh, who's seen the rush print of the film much earlier, has spoken.
This film is a combination of good, fresh talent, some experienced talent, and above all, a major contributor in the film being my wife. She is the life of this film, like she's the life of my life. Without her, this film wouldn't have been possible. I owe a lot to her, but above all, this film is only for her and all about her. It speaks, it shows what she's capable of. In fact, she's done various kinds of roles, glamorous, comedy, dramatic. This particular role is beyond all that. It's something which maybe, it's something which she's never done before, attempted before. So she felt like a newcomer and she's done justice to the role. As she says, she always gets into a project as a newcomer. So here you will see a fresh newcomer and a new facet of my wife. Thank you very much. I think I don't need to speak anything more about the film, as Kona has spoken enough. He's the one who came to me in New York, as he said, while we were holidaying there. And the seed began from there. And it all has developed into this film, and I sincerely hope, pray, this is accepted by all. Thank you very much.
Thank you sir, thank you so much. ఇప్పుడు అతిలోక సుందరి చాందిని, మనందరికీ తోప అందాల దేవత శ్రీదేవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను, ప్లీజ్.
మీ అందరి ముందు శ్రీదేవి నాకు request, Boney please listen. I'm the only director who has directed 24 films with you. ఇంకొక ఫిల్మ్ చేస్తే సిల్వర్ జూబ్లీ అవుతుంది. సో సురేష్ బాబు ప్రొడ్యూస్ చేసి, బోని ఫైనాన్స్ చేసి, కోనా కథ ఇచ్చి, శ్రీదేవి డేట్స్ ఇస్తే సిల్వర్ జూబ్లీ ఇయర్ అవుతుంది మనది. Okay.
Sir, it's my honor, of course. <laughs> It's my pleasure. ఇక్కడే మాట్లాడాలి. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా స్పెషల్ డే ఫర్ మీ. ముఖ్యంగా రాఘవేంద్రరావు గారు, సురేష్ గారు, సుబ్బరామిరెడ్డి గారు, కోన గారు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించారు.
ఈ ఫిల్మ్ హిట్ అవ్వటం, ఎంత పెద్ద హిట్ అవ్వటం అదంతా మీ చేతిలో, జనాల చేతిలో ఉంది. కానీ as an artist it's really a satisfying experience for me. మా ఆయన బోనీ కపూర్ గారు ఇంత ఒక మంచి గిఫ్ట్ నాకు ఇవ్వటం ఎంతో అదృష్టం. ఈ ఫిల్మ్ ఒక ఆర్టిస్ట్గా ఈ ఫిల్మ్లో నేను చాలామందితోటి మొట్టమొదటగా పనిచేశాను. ఏఆర్ రెహమాన్ గారు, నవాజుద్దీన్, అక్షయ్ ఖన్నా, తర్వాత director Ravi, a very talented people. తర్వాత నా కూతురుగా యాక్ట్ చేసిన అమ్మాయి పాకిస్తాన్ నుంచి సజల్, బ్రిలియంట్ యాక్టర్. వీళ్ళందరూ లేకుండా ఈ పిక్చరు ఇంత బాగా వచ్చేది కాదు. Adnan also is from Pakistan. నా హస్బెండ్గా ఈ పిక్చర్లో యాక్ట్ చేశారు. ఇది ఒక simple story, a family, emotional family subject. It's about mother and daughter. అమ్మ ప్రేమ అనేది ఈ లోకంలో అమ్మ ప్రేమ కంటే ఏది విలువైంది కాదు. She a special and her love is selfless. So మీరు ఈ పిక్చర్ చూస్తే అర్థమవుతుంది. It's not only about emotional, thrilling also, suspense also. నాకు నమ్మకం మీ అందరికీ ఈ పిక్చర్ నచ్చుతుంది అనేసి. చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు. Thank you.
Thank you ma'am, thank you so much. Question? Yeah, so July 7th film release ఉందని ఎవరైనా అడుగుతున్నారా ఏదైనా? మైక్.
మామ్ రిలీజ్ ఫంక్షన్ రామానాయుడు స్టూడియోస్లో జరుగుతుంది. లైవ్ ద్వారా చూద్దాం.
Really it's a very natural concern, worry. అలాగే ఈ పిక్చర్లో ఆ మదర్ పడే ఒక బాధ, తపన, it's another level అనమాట. అలాంటి సిచ్యువేషన్లో అసలు ఎవరు భగవంతుడు అసలు ఎవరు అలాంటి సిచ్యువేషన్లో ఎవరిని పెట్టకూడదు. సో అలాంటి ఒక horrible, I mean painful what that mother goes through. So
Yeah, Sridevi Garu. This is Taruna from TV9. My question to you is, as a mom, like we know you more on screen, but in your personal life, as a mother, what kind of challenges you face? Or are you a very fun-loving mom, or are you a very strict mother?
well, it all depends on my children. <laughs> Sometimes definitely I'm strict, but at the same time I'm very friendly with them. We are more like friends. And touchwood, my children, they are very sensible. They never gave me a chance to be very, very strict. We share everything.
After seeing this trailer, what did your daughter say?
Well, trailer, of course, they've seen, they loved it. They saw the movie also. The first time, I never seen my daughter reacting that way. She didn't say a word. She just hugged me and she had tears in her eyes. So that said everything. So I was very happy looking at her face. <laughs> So that was the day I was really happy.
Thank you.
Thank you so much అండి.